హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం చూస్తున్న ఈ ప్రదేశం అయితే పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని చెరువు చెరువు దగ్గర ఉన్నాం. చూడండి, చాలా విస్తీర్ణంలో ఉంది చెరువు అయితే. ఇక్కడ చాలామంది ప్రజలైతే సాయంత్రం కానీ ఉదయం కానీ నడక, వ్యాయామం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అయితే ఎంతోమంది వస్తుంటారు. ఈ రోజుల్లో మనం తినే ఆహారం అనేది చాలా వరకు అరుగుదల అనేది కావట్లా. ఏది పడితే అది తినటం టయానికి, మనకు మన పని కోసం అంటే ఆ సమయానికి ఏదో ఒకటి తినటం, వెళ్ళిపోవటం బయటికి. దాని తర్వాత అనారోగ్యాలు, గ్యాస్ ట్రబుల్ అని, గుండె జబ్బులు అని ఎన్నో వస్తున్నాయి. ఈ సందర్భంలో నేను చెప్పేది ఏంటంటే చాలామందికి సాయంత్రం కానీ ఉదయం కానీ కాసేపు ఒక టైం కేటాయించి, కొద్ది టైం కేటాయించి, గాలి అయితే విపరీతంగా వస్తుంది చూడండి, కాసేపు వ్యాయామం నడవండి. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ చాలు రోజు, ఉదయం కానీ సాయంత్రం కానీ. అలసట రావాలి మనిషికి. అలసట రాకపోవడం వల్ల ఏమైందంటే లేనిపోని జబ్బులు వస్తుంటాయి. కూర్చొని తింటాం, కదలం, అటు పడితే అటు కదలం. అప్పుడు ఏమైద్ది మనకి ఖచ్చితంగా ఏదో జబ్బులు వస్తుంటాయి. చూడండి, చాలామంది నలభై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి గుండె జబ్బులతో వచ్చిపోతున్నారు. నేను అదే అంటుంది ఏంటంటే చెరువు కట్ట చాలా ప్రశాంతంగా ఉంది మా దగ్గర అయితే. ఎంతోమంది చిన్నారులు కానీ పెద్దోళ్ళు, మహిళలు అందరూ కూడా ఒక గంట అర్ధ గంట వచ్చి ఇక్కడ నడుస్తుంటారు. చూడండి, సుమారు ఇది రెండు కిలోమీటర్లు ఉంటుంది. రెండు మూడు రౌండ్లు వేస్తారు ఒక్కొక్కరు. నేను ఒక రౌండ్కే సరిపోతుంది నాకు. అక్కడ ఓపెన్ జిమ్ కూడా ఉంది, ఓపెన్ జిమ్ కూడా చూపిస్తాను. అక్కడ ఓపెన్ జిమ్ కూడా భలే ఉంటుంది చాలా వరకు. చాలా వరకు ఏంటంటే మనం ఈ వ్యాయామం అనేది చేసుకోవడం వల్ల ఏంటంటే మన ఆరోగ్యం కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా ఈ నడక అనేది నడవాలి ఖచ్చితంగా. కాసేపు స్పెండ్ చేయండి, అంతా ఒక హాఫ్ అన్ అవర్ గంట చేయలేరా చెప్పండి? ఎన్నో వీడియోస్ చేస్తున్నాను, ఆరోగ్యం కోసం ఒక వీడియో చేద్దామని చెప్పి చేశాను. అది మీరు కూడా రోజు ఒక హాఫ్ అన్ అవర్ గంట కేటాయించి వ్యాయామం చేస్తారని కోరుకుంటున్నాను. మీ కార్తీక్ ఉంగరాల. Thank you.